తెలంగాణ కర్ణాటకలో అట్టర్ ఫ్లాప్ అయిన హామీ ఏదైనా ఉందంటే అది ఉచిత మహిళలకి బస్సు ప్రయాణ సౌకర్యం. అక్కడ పక్కా ఫెయిల్యూర్కి ఎందుకు నిలిచిందో మనందరూ తెలుసు. మహిళలు కొట్టుకోవటం, తర్వాత పురుషులు డబ్బులు పెట్టుకుంటున్నా కూడా మహిళలు పూర్తిగా ఆక్రమించి ఇల్లు నుంచి పోవటం, తర్వాత వచ్చేసరికి దాని కూడా ఎంతమంది రెవెన్యూ తగ్గుతుందో అందరూ తెలుసు. ఆటో కార్మికుల దగ్గర నుంచి గవర్నమెంట్ మళ్ళీ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి లేకపోతే ఇట్లా చాలా వరకు ట్యాక్సీ వాళ్ళకి వీళ్ళందరికీ డబ్బులు అనేది చాలా వరకు ఆదాయం కోల్పోతూ ఉంటుంది. ఈ హామీ గుండా పూర్తి స్థాయిలో ఎవరు బాగుపడ్డారు ఏంటి ఇది అని చూస్తే మహిళలకి లాభం చేకూరుస్తున్నాం అనే దాని చాటున ప్రజల మీద భారం ఏ విధంగా పడిద్దంటే పెట్రోల్ డీజిల్ ఖర్చులు గవర్నమెంట్ భరించాలి, అది ప్రజల మీద భారం. వాళ్ళ జీతాలు గవర్నమెంట్ ఏదైతే ఆర్టీసీ ఉద్యోగులకు అది గవర్నమెంట్ మీద భారం భారం. తర్వాత వచ్చేసి బస్సు రిపేర్లు అయ్యి ఏమన్నా పాతబడిన డొక్కు బస్సులు మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి అది ప్రజల మీద భారం. సరే, ఇదేమన్నా పూర్తి స్థాయిలో ఎన్ని కుటుంబాలు లాభం చేకూరుస్తుందా ఇది అని చూస్తే ముప్పై సారీ మన రాష్ట్రంలో ఎనిమిది లక్షల కుటుంబాలు దాని గురించి నష్టపోతారు ఒకవేళ ఈ పథకం కానీ ఇంప్లిమెంట్ మన రాష్ట్రంలో చేస్తే. ఆటో కార్మికులు అన్నా ట్యాక్సీ వాళ్ళు అనండి లేకపోతే వీళ్ళందరూ. ఇప్పుడు ఈ పథకాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విర్రవీగుతూ ఉన్నాడు. ఆయన వాస్తవానికి ఆరు వందల హామీలు ఇచ్చి ఆరు కూడా అమలు చేయడం చేతగాని ఒక అసమర్థ ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పేరు తెచ్చుకున్నాడు. కాకపోతే ఇక్కడ ఆయన అమలు చేస్తాను అమలు చేస్తాను జనాల్లో బలంగా తీసుకెళ్లేటప్పుడు ఈ ఆటో కార్మికులు వీళ్ళందరూ ఆలోచించి విజ్ఞతతో కూడి ఓటు అనేది ఖచ్చితంగా వేస్తారు. ఈ ట్యాక్సీ వాళ్ళు వీళ్ళందరూ ఆ ఎనిమిది లక్షలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పడిపోతాయి. ఇప్పుడు అక్కడ విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నా అమలుకి సాధ్య సాధనాలు అసలు ఏందని పరిశీలించని చెప్పి అధికారులు చెప్పాడంట. దీనికి వెంటనే మన ఆటో కార్మికులు వీళ్ళందరూ హుటాహుటిన వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అమలు చేస్తారని భయపడిపోతున్నారు. ఓన్లీ విశాఖపట్నంలో ఈరోజు ఏదో ధర్నా ఏదో చేస్తున్నారంట. కాబట్టి వీళ్ళందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అదేంటంటే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యం కాని హామీలు అయితే ఇవ్వడు చంద్రబాబు నాయుడు గారు లాగా. రైతు రుణమాఫీ సాధ్యం కాదు, అది అందరూ తెలుసు. ఖచ్చితంగా అది రైతు రుణమాఫీ సాధ్యం కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పలేదు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడు. నిరుద్యోగ భృతి అన్నాడు. ఇట్లా సాధ్యం కాని హామీలు అవన్నీ అప్పుడు రెండు వేల పద్నాలుగులో చెప్పలేదు. ఇప్పుడు ఇప్పుడు కూడా అమలు చేయడానికి అయితే ముందుకెళ్ళట్లేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇటువంటి హామీ అయితే ఇస్తాడని అయితే ఎవరు అనుకోరు.